ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. నూట నలభై ఐదవ సంకీర్తన పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు తనకు మొరపెట్టు వారికి జవాబును ఇస్తానని వాగ్దానము చేయుచున్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన ఈ రాత్రి నెరవేరుస్తాడు. ప్రియులారా, మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీ మొర ఆలకించి మిమ్మలను రక్షిస్తాడు. ప్రియులారా, దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించాలి. కాబట్టి ఈ రాత్రి మీరు ఒక అద్భుతాన్ని ఎదురు చూస్తున్నట్లయితే మీ కోరికను తీర్చడానికి, దానిని అంగీకరించడానికి మరియు మిమ్మల్ని బలపరచడానికి దేవుడు ఈ రాత్రి మీ పక్షమున మీతోనే ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయనకు మొరపెట్టు వారందరికీ, ఆయనకు నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన ఎప్పుడు సమీపముగా ఉంటాడు అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినది. అందుకే మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీకు సమీపముగా ఉంటాడు. అదియుగాక మీ ప్రతి కోరికను ఆయన నెరవేరుస్తాడు మరియు మిమ్మల్ని ఎంత మాత్రమును విడువడు, మిమ్మల్ని ఎప్పటికీ ఎడబాయడు. ప్రియులారా, మనము ఆయన నామమును పిలిచినప్పుడల్లా ఆయన మనకు సమీపముగా ఉంటూ నేను మీకోసం ఒక బలమైన కోటగా ఉంటాను అని ఈ రాత్రి దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు మంచివాడు. మన హృదయంలో ఉన్న ప్రతి కోరికను మరి ప్రతి మొరను వింటాడు అనేది ఎంతో వాస్తవం. మరి ఈ రాత్రి మీ అవసరత ఏమైన్నది, ఈ రాత్రి మీ మొర ఏమైన్నది అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఆలోచించుకోనండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి నామమునకు పై నామముగా ఉన్న ఆయనకు మొరపెట్టండి. పరిశుద్ధ లేఖన భాగం ఇలా సెలవిస్తున్నది, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అన్న వచనము ప్రకారము ఆయనకు అసాధ్యమైనదేదియూ లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అద్భుతము చేసే దేవుడు ఈ రాత్రి మీ మార్గములను సరాలము చేస్తాడు. ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు మీ ప్రేమగల తండ్రి. ఆయన మంచితనముతో మీకు కిరీటమును ధరింపజేయడానికి ఈ రాత్రి ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఆయన యొక్క దయను మరి ఆశీర్వాదాలను ఈ రాత్రి మీరు అడగండి, పొందుకొనండి. ఆయన యందు భయభక్తులు గల మీ కోరిక ఆయన నెరవేరుస్తాడు. మీ మొరను ఆలకించి మీ ప్రతి సమస్య నుండి మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, భయపడక ధైర్యముగా ఉండండి. అట్టి రీతిగా మన హృదయాలను దృఢపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గడిచిన దినమంతా మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని మీ కృపలో భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా ప్రార్థనలను వినుటకు మంచి దేవుడవై ఉన్నావు. నీవు మాకెంతో సమీపముగా ఉన్నావు. మా హృదయ వాంఛలన్నిటినీ ఈ రాత్రి నీ యొద్దకు తీసుకొస్తున్నాం. ప్రభువా, మా వాంఛలన్నిటినీ తీర్చి మమ్మలను సంపూర్ణంగా తృప్తిపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.